యోబు గ్రంథము 41వ అధ్యాయము. నీవు మకరమును గాలముతో బయటికి లాగగలవా? దాని నాలుకకు త్రాడు వేసి లాగగలవా? నీవు దాని ముక్కుగుండా సూత్రము వేయగలవా? దాని దవడలకు గాలము ఎక్కింపగలవా? అది నీతో విన్నపము చేయునా? మృదువైన మాటలు నీతో పలుకునా? నీవు శాశ్వతముగా దానిని దాసునిగా చేసుకొనున్నట్లు అది నీతో నిబంధన చేయునా? నీవు ఒక పిట్టతో ఆటలాడినట్లు దానితో ఆటలాడెదవా? నీ కన్యకలు ఆడుకొనుటకై దాన్ని కట్టివేసెదవా?
బెస్తావారు దానితో వ్యాపారము చేయుదురా? వారు దానిని తునకలు చేసి వర్తకులతో వ్యాపారము చేయుదురా?
దాని ఒంటి నిండా ఇనుప శూలములు గుచ్చగలవా? దాని తల నిండా చేప అలుగులు గుచ్చగలవా? దాని మీద నీ చెయ్యి వేసి చూడుము. దానితో కలుగు పోరు నీవు జ్ఞాపకము చేసుకొనిన ఎడల నీవు మరలా అలాగు చెయ్యకుందువు. దాన్ని చూచినప్పుడు మనుషులు దాన్ని వశపరుచుకుందామన్న ఆశ విడిచెదరు. దాని పొడ చూచిన మాత్రము చేతనే ఎవరికైనను గుండెలు అవిసిపోవును గదా. దాన్ని రేపుటకైనను తెగింపగల శూరుడు లేడు. అట్లుండగా నా ఎదుట నిలువగలవాడు ఎవడు? నేను తిరిగి ఇయ్యవలసియున్నట్లు నాకెవడైనను ఏమైనను ఇచ్చునా? ఆకాశ వైశాల్యమంతటి క్రింద ఉన్నదంతయు నాదే గదా. దాని అవయవముల గూర్చి అయినను, దాని మహాబలమును గూర్చి అయినను, దాని చక్కని తీరును గూర్చి అయినను పలుకక మౌనముగా నుండును. ఎవడైనను దాని పైకవచమును లాగివేయగలడా? దాని రెండు దవడలను నడిమికి ఎవడైనను రాగలడా? దాని ముఖద్వారములను తెరువగలవాడెవ్వడు? దాని పళ్ళు చుట్టూ భయకంపములు కలవు. దాని గుట్టపొలుసులు దానికి అతిశయాస్పదములు. ఎవ్వరును తీయలేని ముద్రచేత అవి సంధాన చేయబడియున్నవి. అవి ఒకదానితోనొకటి హత్తుకొనియున్నవి. వాటి మధ్యకు గాలి ఏమాత్రమును చొరనేరదు.
ఒకదానితోనొకటి అతకబడియున్నవి, భేదింప శక్యము కాకుండా అవి ఒకదానితోనొకటి కలుసుకొనియున్నవి.
అది తుమ్మగా వెలుగు ప్రకాశించును. దాని కన్నులు ఉదయకాలపు కనురెప్పల వలె నున్నవి. దాని నోటి నుండి జ్వాలలు బయలుదేరును. అగ్నికణములు దాని నుండి లేచెను. ఉడుకుచున్న కాగులో నుండి జమ్మువంటి దాని మీద కాగుచున్న బానలో నుండి పొగ లేచునట్లు దాని నాసికా రంధ్రములలో నుండి లేచును. దాని ఊపిరి నిప్పులను రాజబెట్టును. దాని నోటి నుండి జ్వాలలు బయలుదేరును. దాని మెడ బలమునకు స్థానము. భయము దాని ఎదుట తాండవము చేయుచుండినను దాని ప్రక్కల మీద మాంసము దూలముగా ఉన్నది. అది దాని ఒంటిని గట్టిగా అంటుకొనుచున్నది, అది ఊడిరాదు. దాని గుండె రాతివలె గట్టిగానున్నది. అది తిరగటి క్రింది దిమ్మంత కఠినము. అది లేచినప్పుడు బలిష్ఠులు భయపడుదురు.
అధిక భయము చేత వారు మైమరతురు. దాన్ని చంపుటకై ఒకడు ఖడ్గము దూయుట వ్యర్థమే. ఈటెలైనను బాణములైనను పండ్రకోలైనను అక్కడకు రావు. ఇది ఇనుమును గడ్డిపోచగాను ఇత్తడిని పుచ్చిపోయిన కర్రగాను ఎంచును. బాణము దానిని పారదోలజాలదు. వడిసెల రాళ్ళు దాని దృష్టికి చెత్తవలె ఉన్నవి. దుడ్డుకర్ర గడ్డపారలుగా ఎంచబడును. అది వడిగా పోవుచుండు ఈటెను చూచి నవ్వును. దాని క్రింది భాగములు కరుకైన చిల్లపెంకుల వలెనున్నవి. అది బురద మీద నురిపిడి కొయ్యవంటి తన దేహమును పరచుకొనును.
కాగు మసలునట్లు మహాసముద్రమును అది పొంగజేయును, సముద్రమును తైలమువలె చేయును.
అది తాను నడిచిన త్రోవను తన వెనుక ప్రకాశింపచేయును. చూచిన వారికి సముద్రము నెరసిన వెంట్రుకగా తోచును. అది భయములేనిదిగా సృజింపబడినది. భూమి మీద దాని వంటిదేదియు లేదు. అది గొప్ప వాటన్నిటిని తిరస్కరించును. గర్వించిన జంతువులన్నిటికీ అది రాజు. ఆమేన్.